అణువణువు జీవకళతో ఉట్టిపడుతూ చాలా చిన్న చిన్న డీటెయిల్స్ కూడా చక్కగా కుదించిన ఈ వినాయక విగ్రహాలు పర్యావరణానికి ఎటువంటి హాని చేయని మట్టి విగ్రహాలండి. ఇవన్నీ ఎక్కడున్నాయో తెలుసా? అందాల విశాఖ నగరంలోని సంకల్ప కళాగ్రామంలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు విశాఖవాసులైతే మీ కాలనీలోని వినాయక చవితి ఉత్సవం కోసం మూడు నుండి ఐదు అడుగుల్లో లభ్యమయ్యే ఈ మట్టి విగ్రహాలను వెంటనే తెచ్చుకోండి. తొమ్మిది రోజుల ఈ గణపతి ఉత్సవం పిల్లల్ని, పెద్దల్ని, ఇరుగు పొరుగు వారిని ఏకం చేస్తుంది. మరి అందరూ ఏకమైతే పర్యావరణానికి ఎటువంటి హాని చెయ్యని ఈ మట్టి విగ్రహాలను ప్రోత్సహించి భావితరాలకు ఈ ఆచారాన్ని అందించడం సులువే కదా. ప్రకృతి మనకందించిన అనేక రకాల మొక్కల్లో విశిష్టమైన ఇరవై ఒక్క రకాల ఆకుల్ని పత్రిపూజగా ఈ వినాయక చవితి పండుగలో మనం ఉపయోగిస్తాము. అంటే ప్రకృతితో ముడిపడ్డ ఈ పండుగను మరి ప్రకృతికి హాని కలగకుండా జరుపుకోవడమే కదా నిజమైన పండుగ. పండుగ అంటే పది మంది బాగుండాలి, పది మంది కలిసి ఉండాలి, అదేనండి నిజమైన పండుగ. లోకల్ వస్తువులను అంటే మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన దేశంలో తయారైన వస్తువులను వినియోగించి మన వ్యాపార అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండేవి నిజమైన పండుగలు. మరి అలాంటి వాటిని మనందరం తప్పకుండా ప్రోత్సహించాలి. సేవ్ సంస్థ అధిపతి విజయరామ్ గారు గత ఏడెనిమిది సంవత్సరాల నుండి మట్టి విగ్రహాలను తయారు చేసి చెరువులు కలుషితం కాకుండా కృషి చేస్తున్నారు. ఆయన ప్రోత్సాహంతో బెంగాల్ నుండి వచ్చిన కళాకారుల నైపుణ్యంతో సంకల్ప కళాగ్రామంలో చలపతిరావు గారు ఈ విగ్రహాల తయారీని పూనుకున్నారు. ఆయన మాటల్లోనే మరిన్ని వివరాలను తెలుసుకుందాం.
ప్రధానంగా ఏంటంటే మనం చెరువుల్ని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు పడేసి కలుషితం చేసేస్తున్నాము. నీరు విషతుల్యం అయిపోతుంది, తాగుతున్న పశుపక్ష్యాదులు చనిపోతున్నాయి. దీన్ని ఆపించాలని, అదే కాకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట. అంటే విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాము. కనుక మన మట్టితో మన కుమ్మర్లు చేసే ఈ ఈ కార్యక్రమ ఈ విగ్రహాలను వాడటం ద్వారా ఈ కాలుష్యం నుంచి బయటపడవచ్చు, మనం లోకల్గా కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. విజయరామ్ గారి ఆలోచన ఏంటంటే ఈ గ్రామాలని పరిపుష్టం చేయడంలో భాగంగా పండగని ఒక ఒక బేస్ అంటే మూలాధారంగా చేసుకోవాలనేది ప్రయత్నం అనమాట. దీంట్లో భాగంగా ఏం చేస్తామంటే లోకల్గా పండిన బియ్యము, బెల్లము, తర్వాత లోకల్ స్థానికంగా చేసిన కళాకారులు చేసిన బుట్టలు, తాటి గొడుగులు, చేనేత వస్త్రాలు. అంటే ఒక పండగ అనేది మనం జరుపుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో ఉపాధి కావాలి అనేది విజయరామ్ గారి ఆలోచన. ఈ ఆలోచన సపోర్ట్ చేస్తూ మేము ఇక్కడ విగ్రహాలు తయారు చేసాం. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా మా సంకల్ప కళా గ్రామాన్ని సంప్రదించి విగ్రహాలు తీసుకొనుకోవచ్చని సూచిస్తున్నాము.